Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, 2024 ఇప్పుడు జరగబోయే ఎన్నికలు రెండు పార్టీలు కూడా, అంటే ఇరు పార్టీలు కూడా చాలా కీలకమైన చెప్పుకోవాలి. ముఖ్యంగా కాపులు ఎవరి వైపు ఉన్నారనేసి అయితే ప్రత్యేకంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే janasena అధినేత pawan kalyan పార్టీ పెట్టిన అనంతరం కాపులు pawan kalyan వైపు ఉంటారనేసి అందరూ భావించారు. తర్వాత తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం, ఈ జరిగిన పరిణామాలు కావచ్చు. ఏదైతే రీసెంట్గా హరిరామ జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్ వైసీపీలో జాయిన్ అయ్యారు. మరలా ముద్రగడ పద్మనాభం కూడా వైసీపీలో జాయిన్ అవుతారనేసి ప్రచారం జరుగుతుంది. ఈసారి ఎట్లా ఉండబోతుంది వీళ్ళు కానీ పార్టీలో జాయిన్ అయితే?
ఒకటండి, మీరు ఇంతకుముందు అన్నట్టుగా ఎలక్షన్లు చాలా కీలకంగా మారబోతున్నాయి అన్నారు. ఎలక్షన్లు చాలా కీలకం ఎవరికంటే ఒకే ఒక వ్యక్తికి, chandrababu naidu కు మాత్రమే ఇవి కీలకం. ఎందుకంటున్నానంటే ఈసారి అధికారంలోకి రాకపోతే ఆయన కుమారుణ్ణి ఏదైతే ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాలనుకుంటున్నాడో, లేకపోతే అట్లీస్ట్ ఆయన కుమారుడు లోకేష్ గారిని అట్లీస్ట్ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలనుకుంటున్నాడో, ఆ కల సాకారం చేసుకోవడానికి ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆయనకు మాత్రమే కీలకం. ప్రజల కోసం డే 1 నుంచి 57 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టడానికి ప్రజలు ఫిక్స్ అయిపోయినారు. కాపు కులస్తుల దగ్గరికి వస్తే, కాపు నాయకుల దగ్గరికి వస్తే ఫస్ట్ నుంచి కూడా కాపు నాయకులు వైఎస్ఆర్ కుటుంబంతోనే ఉన్నారు. 2004 రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేటప్పుడైనా కానీ, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు, రేపు పొద్దునే 2024లో కూడా ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోవడానికి కాపు కులస్తులు రెడీగా ఉన్నారు. కాపు కులస్తులే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కులస్తులు కూడా ఇంక్లూడింగ్ కమ్మ సామాజిక వర్గం చెందిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చి ఆయనకు ఓట్లు వేయబోతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన రోజుటి నుంచి ఈ రోజుటి వరకు కూడా ఫస్ట్ క్యాబినెట్లో 5 మంది మినిస్టర్లు కాపు కులస్తులు ఉన్నారు, ఒక డిప్యూటీ సీఎం ఉన్నాడు. రెండో క్యాబినెట్లో 4 క్యాబినెట్ మినిస్టర్లు కాపు కులస్తులు ఉన్నారు. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఆయన ఒకటే చెప్పాడు, నేను కాపులకి రిజర్వేషన్లు తీసుకురాలేను, నేను కాపులకి ప్రతి సంవత్సరం 2000 కోట్ల రూపాయల నిధులు ఇచ్చి కాపు నేస్తం తీసుకొని వస్తానన్నాడు. క్రమం తప్పకోకుండా 5 సంవత్సరాలు కాపు నేస్తం ప్రతి కాపు చెల్లెమ్మకి, ప్రతి కాపు అక్కకి ఇచ్చాడు. అదే కాకుండా మిగిలిన అన్ని పథకాల్లో కూడా వాళ్ళు కూడా ఏంటంటే ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి డీబీటీ అయినా నాన్ డీబీటీ అయినా పథకాల ద్వారా వెళ్ళే పథకాలు అన్నీ కూడా అన్ని కుల అందరికీ వెళ్తున్నాయి, వాళ్ళకు సమానంగా వెళ్తున్నాయి. లీడర్షిప్లో తీసుకుంటే మా పార్టీ ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఫిగర్స్ అటు ఇటుగా ఉండొచ్చు, 34 పైగా ఎమ్మెల్యేలు కాపు కులస్తులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. 5 మందికి పైగా ఎంపీలు కూడా ఉన్నారు. రేపు పొద్దున్నే కూడా టికెట్లు అనౌన్స్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి అంతే ప్రాధాన్యత ఇస్తున్నారు. 30కి పైగా ఎమ్మెల్యేలు, 45 మంది ఎంపీల సీట్లలో పోటీ చేసే ఇది కూడా వాళ్ళకు ఉంది. వాళ్ళు ఎక్కడైతే అధికంగా ఉన్నారో ఆ ప్రాంతాల్లో వాళ్ళకైతే మేము సీట్లు ఇస్తున్నాం. వాళ్ళు మాతోనే ఎందుకుంటారు అంటే pawan kalyan లాంటి వ్యక్తిని కానీ లేకపోతే ఇంకొక స్టార్ని కానీ నమ్మే పరిస్థితిలో కాపు కులస్తులు లేరు. వాళ్ళు వాళ్ళ కోసం పనిచేస్తే, కాపు కులస్తుల కోసం పనిచేస్తే, వాళ్ళ జాతి అభివృద్ధి కోసం పనిచేస్తే ఎవరైనా వాళ్ళ వైపు వస్తారు. కానీ pawan kalyan ఎప్పుడు కూడా chandrababu naidu పల్లకీ మోయడానికో, chandrababu naidu గారిని అధికారంలో చూడడానికో, లేకపోతే chandrababu naidu గారు ఏది చెప్తే అది మాట్లాడడానికి ఉన్నారని వాళ్ళు కూడా విసిగిపోయారు. వాళ్ళ 5 ఏళ్ల గవర్నమెంట్లో జగన్మోహన్ chandrababu naidu గవర్నమెంట్లో pawan kalyan కాపు కులస్తులకు చేసింది ఏమీ లేదు. కాపు రిజర్వేషన్ తేలేకపోయాడు, కాపు నేస్తం తేలేకపోయాడు, కాపులకి ఎటువంటి ఇది చేయలేకపోయాడు. ఆయనకు మాత్రం ప్యాకేజ్ తీసుకొని హైదరాబాద్లో సెటిల్ అయిపోయినాడు తప్పితే కాపు కులస్తులకు చేయలేదు. ఇప్పుడు కూడా వాళ్ళు ఒకటి ఆలోచించారు, మా కులంలో ఒకళ్ళు సీఎం అయితే చూడాలనేది వాళ్ళ కల, ఎవరికైనా ఉంటుంది. అత్యధికంగా రాష్ట్రంలో జనాభా ఉన్నాం, మేము ఒకసారి ముఖ్యమంత్రిగా ఉండాలి, మేము కూడా ఒకసారి పాలన చేయాలి అనుకుంటారు. కానీ pawan kalyan లాంటి నాయకుల వల్ల, pawan kalyan లాంటి నమ్మక ద్రోహుల వల్ల, pawan kalyan లాంటి మాట మీద నిలబడలేనటువంటి వల్ల వీళ్ళంతా కూడా పాపం అన్యాయం అయిపోతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు చూడండి, ఎంతోమంది విద్యావేత్తలు janasena పార్టీలో చేరారు. తోట చంద్రశేఖర్ గారు కానీ, లేకపోతే జడి లక్ష్మీనారాయణ లాంటి ఇట్లాంటి వాళ్ళంతా ఐక్యూ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు, ఒక సంస్థలో ఎక్కువగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ లాగా లేకపోతే సిబిఐ డైరెక్టర్ లాగా పనిచేసిన వ్యక్తులు మన జాతికి ఏదో అభివృద్ధి జరుగుతుంది, మన నాయకుడిని ఒకరిని పెట్టుకొని మనం వర్క్ చేస్తాము, మన జాతిని అభివృద్ధి చేసుకుందాం అనుకుంటే, pawan kalyan ఎంతసేపు chandrababu naidu గారికి మంచి జరిగే పనులు చెప్పండి, chandrababu naidu గారిని ఎలా అధికారంలోకి తీసుకురావాలో చెప్పండి, chandrababu naidu గారికి లాభం జరిగే పనులు చెప్పండి అంటున్నారు. కాబట్టి వాళ్ళు కూడా పార్టీ వదిలినారు. ఈరోజు హరిరామరావు జోగయ్య లాంటి కొడుకులు కావచ్చు, ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు కావచ్చు, ఇంకా అనేక మంది కాపు నేతలు ఎవరికైతే కాపు కులస్తుల్లో మంచి పేర్లు ఉన్నాయో వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి చేయాల్సిన మంచి ఎప్పుడూ చేస్తాడు, రానున్న రోజుల్లో కూడా చేస్తాడు. కాబట్టి కాపులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారినే విశ్వసిస్తారు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఉభయ గోదావరి జిల్లాల్లో ఉండే 35 సీట్లలో మెజారిటీ మాదే. దగ్గర దగ్గర 25కు పైగా సీట్లు మేమే గెలవబోతున్నాం.
ఒకటి కూడా వైసీపీని గెలవనవనేసి pawan kalyan అంటున్నారు.
ఆయన సీట్ ఎక్కడో చెప్పమనండి ఫస్ట్. pawan kalyan గారు, నేను అడుగుతున్న మీడియా ముఖంగా, నువ్వు ఎక్కడ పోటీ చేస్తావయ్యా? నీ సీటు నువ్వు అనౌన్స్ చేసుకోలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావయ్యా. నీ దత్తత రెడ్డి chandrababu naidu గారు ఏదో కుప్పంలో పోటీ చేస్తానన్నాడు, లేకపోతే ఆయన ఉత్త కుమారుడు లోకేష్ కూడా మంగళగిరిలో పోటీ చేస్తానన్నాడు. నువ్వు ఎక్కడ పోటీ చేస్తావు? ఏదో లీకులు ఇస్తున్నావు, భీమవరం అంటావు, గాజువాక అంటావు, పిఠాపురం అంటావు, నిన్నేదో తాడేపల్లిగూడెంలో సభ పెట్టినానని ఆడంటావు. నీకు క్లారిటీ ఉందా? నువ్వు పోటీ చేస్తావా, పోటీ చేయవా? ఫస్ట్ నువ్వు పోటీ చేసి నువ్వు గెలిచి నువ్వు అసెంబ్లీకి రా. మాకు ఒక సీటు కాదు, జనసేనకు ఒక్క సీటు తెచ్చుకో. నువ్వు మాకు ఒక సీటు కూడా ఉత్తరాంధ్ర ఉభయ గోదావరి జిల్లాలో రానివ్వంటున్నావు. మేము మీకు ఛాలెంజ్ చేస్తున్నావు, నువ్వు ఒక్కడివి గెలిచి janasena పార్టీ ఎమ్మెల్యే అనిపించుకొని అసెంబ్లీ గేటు తాకి అసెంబ్లీలో అడుగు పెట్టి అసెంబ్లీలో కూర్చోచాలు. నిన్ను chandrababu naidu గారు ఖచ్చితంగా ఓడిస్తారు. నువ్వు ఎక్కడ పోటీ చేసినా కూడా, ఏ నియోజకవర్గంలో పోటీ చేసినా కూడా తెలుగుదేశం కార్యకర్తలు chandrababu naidu గారి తొత్తులే నిన్ను ఓడిపిస్తారు. ఎందుకంటే నువ్వు అసెంబ్లీలోకి అడుగు పెడితే వాళ్ళ కొడుక్కి ఇబ్బంది అవుతుంది అనేసి, ఇంకొక పవర్ పాయింట్ జనరేట్ అవుతుందని చెప్పేసి chandrababu naidu గారు కుట్రలు కుతంత్రాలు పని ఖచ్చితంగా నిన్ను ఓడిపిస్తారు. మీరు కావాలంటే రాసి పెట్టుకోండి, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే క్వశ్చన్ అడగండి, నేను ఇదే ఆన్సర్ చెప్తా. ఇది రాసి పెట్టుకో pawan kalyan, నువ్వే అసెంబ్లీ గేట్ తాకలేవు, మాకు ఒక సీటు కాదు నీకే ఒక సీటు రావట్లేదు.